తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కలవకొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రతి శనివారం మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పరమం పదం విశ్వతః పరమాన్నిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వమజీవతీః అదిం విశ్వస్యాత్మేశ్వరగంగా. ఓం సర్వాత్మకాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం యోగాయ నమః. ఓం పంచాననాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం భగవాయ నమః. ఓం ఘోరవిక్రమాయ నమః. ఓం దుర్మదాయ నమః. ఓం జ్వాలామాలినే నమః. ఓం మహాజ్వాలాయ నమః. ఓం మహాప్రభవే నమః. ఓం కళాక్షాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం ధృతిరేక్షాయ నమః. ఓం ప్రతాపనాయ నమః. ఓం మహాధనుష్కాయుధాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం చంద్రగోపినే నమః. ఓం సదాశివాయ నమః. ఓం హిరణ్యకశిపధ్వంసినే నమః. ఓం దైత్యాభినందనాయ నమః. ఓం గుణభద్రాయ నమః.
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః. అనంతమవ్యగం కవిగం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశప్రతీకాశకం హృదయం వ్యాప్యదోముఖం అధో విస్తారస్యాంతేనాభ్యాముపరితిష్టతి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.